Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం ఒక పాట ద్వారా ఈ ఉదయకాల సమయాన దేవుని మనము ఆరాధన చేద్దాం. శత్రుకోటి మమ్ము చుట్టన్, పాతాళము మృంగజూడన్. శత్రుకోటి మమ్ము జుట్టన్, పాతాళము మృంగజూడన్. నిత్యుడు యేసు నిత్యము కాయును, మేము భయపడము, ఇక మేము భయపడము. ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, ఏ కీడు రాదని యేసే చెప్పెను మాకు, మేము భయపడము, ఇక మేము భయపడము. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 11వ వచనం. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు నామంలో వందనములు శుభములు తెలియజేస్తూ మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగం నాతాను ప్రవక్త ద్వారా దావీదుతో దేవుడు తెలియజేసినటువంటి మాటలు. దావీదును దేవుడు గొప్పగా ఆశీర్వదించడానికి కారణం ఏమిటంటే, దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పటి నుండి నిత్యము దేవుణ్ణి ఆయన ఆరాధించేవాడు, పాటల ద్వారా ఆరాధించేవాడు, ఎన్నో కీర్తనల ద్వారా దేవుని ఆరాధించేవాడు, 10 తంతుల సితారతో దేవుని నిత్యము స్తుతించేవాడు. కనుకనే దేవుడు ఆయన గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దాడు. అంటాడు, గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఇశ్రాయేలులను నా జనుల మీద అధిపతిగా నియమించి తిని అంటాడు. ఎంత గొప్ప విషయం అంటే దావీదు జీవితంలో అతను ఎన్నడూ కూడా ఊహించలేదు. తన కుటుంబము, తన తండ్రి యెషయా, తన అన్నదమ్ములు కూడా ఎప్పుడు కూడా ఈ కుటుంబం నుంచి ఇశ్రాయేలు ప్రజలకు ఒక రాజుగా మా కుటుంబంలో నుంచి ఒకడు వస్తాడని ఎన్నడూ కూడా ఎవరు కూడా ఊహించలేదు.
కానీ దేవుడు ఏం చేసిండంటే, దేవునికి హృదయానుసారుడుగా ఉన్నటువంటి దావీదును సౌలు జీవితాన్ని బట్టి సౌలును దేవుడు తృణీకరించి ఆయన స్థానంలో దావీదును ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమించాడు. గనుకనే అతనికి దేవుడు ఒక నిబంధన చేసి ఒక వాగ్దానము నాతాను ప్రవక్త ద్వారా తెలియజేస్తూ వచ్చాడు. రాజైన తర్వాత ఆ దేశంలో దావీదుకు ఎదురులేని యొక్క పరిపాలన సౌలభ్యము కలిగింది. గనుకనే తన చుట్టూ ఉన్నటువంటి దేశాలన్నింటినీ మీద అతనికి జయము పొందిన తర్వాత దేవుడు తనకు ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తూ వచ్చాడు. ఏమంటే, ఈనాడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగము 11వ వచనంలో, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలగజేసి ఉన్నాను అంటాడు. కనుక ఇంత గొప్ప నెమ్మది దేవుని ద్వారానే వచ్చిందనే విషయాన్ని దావీదు తెలుసుకోవాలి. ఈనాడు మనం కూడా తెలుసుకోవాలి. మన జీవితంలో నెమ్మది ఉందా? మన జీవితంలో సంతోషం ఉన్నదా? మన జీవితంలో విజయాలు ఉన్నాయా? అవి కేవలము మన యొక్క గొప్పతనం ద్వారా, తెలివి ద్వారా కాదని, కేవలం దేవుని దయాదాక్షిణ్యాల పైనే మనకు విజయాలు వచ్చాయని మనం తెలుసుకోవాలి. దావీదు ఎంత చక్కగా దేవుని ఘనపరుస్తున్నాడంటే, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది అంటాడు 18వ వచనంలో. ఎంతగా తగ్గించుకుంటున్నాడు. ఒక సామాన్యమైన మనిషిని దేవుడు ఇశ్రాయేలు ప్రజల కొరకు పరిపాలించే రాజుగా ఆయనను నియమించడం అనేది అది చాలా విషయం, గొప్ప విషయం, అసామాన్యమైనటువంటి విషయం. కనుక దావీదు దేవుణ్ణి ఎంతగా మహిమపరుస్తున్నాడు అంటే 22వ వచనంలో, దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు, నీ వంటి దేవుడును లేడు. మేము వినిన దాని అంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడునూ లేడు అని ఒక గొప్ప డిక్లరేషన్ ఇశ్రాయేలు ప్రజలందరికీ అర్థమయ్యేలాగున యెహోవాయే దేవుడు, ఇంకా ఆయన తప్ప ఈ లోకంలో దేవుడు ఎవ్వరు లేరనే విషయాన్ని ఆయన తెలియజేస్తూ దేవుని గొప్పగా ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సామాన్యమైన మనుషులను దేవుడు రాజులనుగా చేశాడు. ఇప్పుడు మనం కూడా సామాన్యమైనటువంటి వారమే. మనల్ని దేవుడు రాజులు, యాజకులుగా మార్చాడు. ఆ గొప్ప ధన్యత యేసుక్రీస్తు ప్రభుల వారిలో మనకు దొరికింది. కనుక మనం ఎలా ఉండాలంటే మన జీవితాంతం దేవుని ఆరాధించే వారంగా ఉండాలి, విధేయులంగా ఉండాలి, దేవుని మనం నిత్యము మహిమపరిచేటువంటి జీవితాలు జీవించే వారంగా ఉండాలి. నేను నా కుటుంబం ఏ పాటిది అంటాడు. అలాగే మనం కూడా చెప్పాలి, మనం ఒక్కరమే కాదు. యెహోషువ చెప్పినట్లుగా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించేదము అన్నట్లుగా మనం కూడా ఈ వేకువజామున దేవుడు మన పట్ల విజయాలు ఇవ్వాలంటే మన కుటుంబ ఆరాధన కలిగి ఉండాలి. నీవు నీ కుటుంబము అందరూ కలిసి దేవుని ఆరాధించినట్లయితే దేవుడు మనల్ని గొప్పగా దీవిస్తాడు, గొప్పగా తన కొరకు వాడుకుంటాడు. ఈ లోకంలో రాజులైన యాజక సమూహంగా దేవుడు మనల్ని చేశాడు గనక మనల్ని ఎప్పుడు తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేసి ఈ వేకువజామున తన మాటల ద్వారా బలపరిచినందుకై వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, మనము దావీదు వలన వినయ విధేయతలు కలిగి దేవుని కృపకు పాత్రులకు దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు మాకు ఇచ్చిన వేకువజాము వాక్యాన్ని బట్టి వందనాలు. మేము కూడా దావీదు వలనే విధేయతలు కలిగి నీ కొరకు జీవించే భాగ్యం మీరు మాకు దయచేయమని, మమ్మల్ని కాపాడుమని. ఈ దినం ప్రభువా, మరి యుద్ధ మేఘాలు మా దేశం చుట్టూ కమ్ముకుంటున్నాయి గనుక మా ప్రజలందరూ సురక్షితంగా ఉండడానికి, క్షేమంగా ఉండడానికి, శత్రు దేశంపై విజయం సాధించడానికి నీ కృప అనుగ్రహించి మా వీరులకు, మా యొక్క సోల్జర్స్కు, మా యొక్క మిలిటరీ వారందరికీ, వాయుసేనకు తండ్రి, ఎక్కడున్నా త్రివిధ దళాలకు మీ కృప అనుగ్రహించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక.